హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa నిధులు అలాగే పంట నష్ట పరిహారం నిధులు కావచ్చు, సబ్సిడీలో 50% నుండి కేటగిరీల వారీగా సబ్సిడీలలో వ్యవసాయ పరికరాలను అయితే అందజేస్తున్నారు. ట్రాక్టర్ కావచ్చు, రోటవేటర్ కావచ్చు, గడ్డి కట్టే మిషన్ కావచ్చు, ఇతర ఇతర పరికరాలు. మరి ఎవరెవరికి ఇస్తారు ఏంటి అనే సమాచారాలతో పాటు పిఎం కిసాన్కి సంబంధించిన 21వ విడత నిధులు కూడా విడుదలయ్యాయి. వీటన్నిటిని మీరు ఈ వీడియోలోనే చాలా క్లుప్తంగా వివరంగా ఏంటేంటి సమాచారాలు ఉన్నాయనేది వివరిస్తాను కాబట్టి తెలుసుకోండి. సో వీడియోని చివరి వరకు చూడండి. సో ఫస్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతుల ఖాతాలలో 21వ విడతకు సంబంధించిన పిఎం కిసాన్ నిధులు 2000 రూపాయలు అనేవి మొన్న 19వ తారీఖు నాడు విడుదలయ్యాయి. మీకు విడుదలయ్యాయా కాలేదా? అయితే ఎస్ అని కామెంట్ చేయండి, కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసి దానికి సంబంధించిన సమాచారం ఏంటిది అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది చివరిలో చెప్తాను. సో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. సో ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2000 రూపాయల పిఎం కిసాన్ నిధులతో పాటుగా 5000 రూపాయల అన్నదాత సుఖీభవ, మొత్తం 7000 రూపాయలు అనేవి పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చింది. ఇదే రీతిలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవ్వాలనే ఆలోచనతో 2000 రూపాయల పిఎం కిసాన్ నిధులతో పాటుగా 6000 రూపాయల rythu bharosa నిధులు కూడా ఇచ్చేందుకు ఆర్థిక శాఖకు సంబంధించిన నిధుల విషయం పైన అధికారులు సమీక్ష జరిపినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పటికే సోషల్ మీడియాలలో కూడా చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల చివరికల్లా rythu bharosa నిధులు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా. మరి దీనిపైన ప్రభుత్వం మాత్రం ఇప్పటివరకు ఎలాంటి స్పష్టత అయితే ఇవ్వలేదు. సో ఉన్న ఇన్ఫర్మేషన్, విశ్లేషణాత్మకమైన ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, రాబోయే పంచాయతీ ఎన్నికల కంటే ముందే మనకి కోర్టులో గెజిట్ నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ 26వ తారీఖు నాడు విడుదల కావడానికి ఆస్కారాలు ఉన్నాయనే సమాచారాలు తెలుస్తున్నాయి. సో దీనికంటే ముందే, అంటే గెజిటెడ్ నోటిఫికేషన్ కంటే ముందే పథకాన్ని ప్రారంభించాలి. సో చాలా తక్కువ సమయం ఉంది, ఇప్పటికే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది అనేవి కొన్ని కారణాలు కనిపిస్తున్నాయి. మరి భారీ మెజార్టీతో విజయాలు సాధించాలి, ఎక్కువ స్థానాలలో ఎలాంటి చేదు అనుభవాలు ఉండొద్దు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజయాలు సాధించాలని ప్రభుత్వం అనుకుంటే మాత్రం rythu bharosa నిధులు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే నిపుణులు అంచనా వేస్తున్నారు. సో దీని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఈ రోజు కానీ రేపు కానీ ప్రకటిస్తే మీకు మరికొన్ని వీడియోలలో సమాచారం తెలియజేస్తాను. ఇక పిఎం కిసాన్కి సంబంధించి ఎలా చెక్ చేసుకోవాలి అంటే మీకు ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. ఏ ఏ విడత ఇప్పటివరకు వచ్చింది, అసలు ఏ విడత రాలేదు అనేది pmkisan.gov.in అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు వివరంగా చూసుకోవచ్చు అన్నమాట. దేశవ్యాప్తంగా 9 కోట్ల మంది రైతుల ఖాతాలలో 2000 రూపాయల చొప్పున 18,000 కోట్ల రూపాయలు నిధులు 21వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినట్లుగా మీరు అప్డేట్ని అయితే చూసుకోవచ్చు. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని పంట నష్టం వాటిల్లిన రైతులకి ఇచ్చేందుకు ప్రభుత్వం ప్లాన్ చేసుకుంటుంది అనే సమాచారం కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. సో ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa, rythu Bandhu, పంట పెట్టుబడి సాయం, యాసంగి నిధులకు సంబంధించి. ఇటు సంబంధిత పిఎం కిసాన్ నిధులకి గురించి వివరించాను. అలాగే మీకు ఇక్కడ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే సబ్సిడీతో వ్యవసాయ పరికరాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తున్నారు. వాటికి సంబంధించి తేదీ ఉందా అయిపోయిందా అనేది ఒక్కసారి మీ సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు, క్లస్టర్ అధికారులను కానీ మండల కేంద్రంలోని అధికారులను కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి అందిస్తాను. ధన్యవాదాలు.